Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది పప్పుచారు. నేనైతే ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని వాష్ చేసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ రానిచ్చాను. ఫైవ్ విజిల్స్ వచ్చేటప్పుడు మొత్తం మెత్తగా అయిపోయింది. గరిటతో మెదిపేటప్పుడు ఎలాగా ఇలా అనేటప్పటికి మొత్తం మెత్తగా అయిపోతుంది. మీరు ఎక్కువ విజిల్స్ వేస్తే స్మాష్ చేయాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు. మీరు ఇలా గరిటె అనేటప్పటికే మెత్తబడిపోతుంది. ఇలా ఉంటేనే మీకు పప్పులు పప్పుల్లా ఏమి ఉండదు. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, అది నానబెట్టుకోవాలి. ఈ లోపల ఆనియన్స్ ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ మనం ముందే కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే టమాటా ఇవన్నీ వేసుకోవాలి. టమాటా అన్నీ వేసుకున్న తర్వాత బెండకాయలు, ములక్కాడ ఇవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో. ఎక్కువ ఆయిల్ పట్టదు, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పప్పు మనం ఉడకపెట్టింది ఉంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేనైతే చింతపండు రసాన్ని ఒక గ్లాస్లోకి వేసుకున్నాను, ఆ పీపుల్ ఏమీ రాకుండా. నేనైతే హాఫ్ గ్లాస్ వేసాను చింతపండు రసాన్ని. అలాగే త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను, సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పప్పుచారు ఏంటంటే చాలా బాగుంటుంది కాంబినేషన్గా. పొటాటో ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ ఇవన్నీ వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా వేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి కట్ చేసుకొని. వంకాయ ఏంటంటే ముందే కట్ చేసుకుని పెట్టుకుంటే కలర్ చేంజ్ అవుతుందని నేను లాస్ట్లో కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మీ మిక్స్ చేసుకోవాలి ఒకసారి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వండి. అలాగే వెల్లుల్లిపాయ రేకలు ఒక మూడు తీసుకొని చిదుముకొని వేసుకోవాలి, చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయ వేస్తే. చూసారు కదా పప్పుచారు మరుగుతుంది కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరిగితే సరిపోతుంది. మీరు ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు పప్పుచారు అయితే. పప్పుచారు అయితే ఇంకా మరగాలి.
ఇంకా చాలా ఇవి ములక్కాయ అన్నీ వేసాం కదా, అన్నీ ఉడికితే బాగుంటుంది. కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. పప్పుచారు అయితే మరిగిపోయింది, ఇంకా ములక్కాడ అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక పెనం తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులు. మెంతులు వేసుకుంటే మంచిది, ఇది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటానంటే వేసుకోవచ్చు. అలాగే ధనియాలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ రేకులు వేసుకోవాలి ఒక నాలుగు. అలాగే సాంబార్లో పప్పుచారులో వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు ఇక్కడ నాలుగు వేసుకుంటే సరిపోతుంది. నావి చా ఇవి వెల్లుల్లిపాయ రేకులు పెద్దగా ఉన్నాయని కొంచెం చితకపోతున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక ఐదు ఎండుమిర్చి తీసుకొని చిరుకుని వేసుకోవడమే. మీకు ఇంగువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఇదైతే ఆప్షనల్. నేనైతే వేస్తున్నాను బాగుంటుందని చెప్పి. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కాబట్టి నేనైతే వేసుకుంటున్నాను. మాకైతే చాలా ఇష్టం ఇంగువ. కరివేపాకు వేసుకోవాలి లాస్ట్లో ఫైనల్గా. ఇంకంతే, తాలింపు రెడీ అయిపోయినట్టే. అది చిట్పట్లాడేంత వరకు ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. తాలింపు అయిపోయిన తర్వాత పప్పుచారులో వేసేయడమే, అంతే. చాలా బాగుంటుంది సాం పప్పుచారు అయితే ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ పప్పుచారుని. సాంబార్ కూడా బాగుంటుంది, సాంబార్ పౌడర్ సాంబార్ కూడా ఇలాగే చేసుకోవచ్చు. అలాగే ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe my channel.